యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపల్ పరిధిలోని అయ్యప్ప దేవాలయంలో సత్యదేవ సహిత అయ్యప్ప దేవాలయం 10వ వార్షికోత్సవం బ్రహ్మోత్సవాల సందర్భంగా భక్తులు రమాసహిత సత్యనారాయణ స్వామి వ్రత పూజలు చేసినారు. అనంతరం శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి కళ్యాణం కామిశెట్టి చంద్రశేఖర్ గుప్తా శ్రీదేవి దంపతులు రంగరంగ వైభవంగా నిర్వహించినారు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపల్ పరిధిలోని అయ్యప్ప దేవాలయంలో సత్యదేవ సహిత అయ్యప్ప దేవాలయం 10వ వార్షికోత్సవం బ్రహ్మోత్సవాల సందర్భంగా భక్తులు రమాసహిత సత్యనారాయణ స్వామి వ్రత పూజలు చేశారు. అనంతరం శ్రీ రామసహిత సత్యనారాయణ స్వామి కళ్యాణం కామిశెట్టి చంద్రశేఖర్ గుప్తా శ్రీదేవి దంపతులు రంగరంగ వైభవంగా నిర్వహించినారు. అన్నదాన కార్యక్రమాన్ని భక్తుల విప్లవాన్ని చిలుకల నాగరాజు నిత్య దంపతులు చేసినారు. కళ్యాణోత్సవాన్ని దేవాదాయ ప్రధాన అర్చకులు ఓంకార శాస్త్రి ఆధ్వర్యంలో వేద పండితులచే నిర్వహించడం జరిగింది. కళ్యాణోత్సవం సందర్భంగా దేవాలయ కమిటీ అధ్యక్షుడు కామిశెట్టి భాస్కర్ గుప్తా మాట్లాడుతూ సత్యదేవ సహిత అయ్యప్ప దేవాలయం బ్రహ్మోత్సవాలు భాగంగా కామిశెట్టి చంద్రశేఖర్ కుటుంబంపై సత్యనారాయణ స్వామి దీవెనలు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో శ్రీ సత్యదేవ సహిత అయ్యప్ప దేవాలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.